Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి టీడీపీ ఆఫీసులో ఘనంగా మహిళా దినోత్సవం వేడుకలు. ఆడబిడ్డల కలల సాకారానికి పెద్ద పీట వేస్తున్న టీడీపీ జనసేన అంటున్న మాజీ ఎమ్మెల్యే పీల గోవింద్. అనకాపల్లి పట్టణం టీడీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు నిర్వహించారు. టీడీపీ జనసేన సంయుక్తంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆడపిల్లల ఉన్నత విద్యకు రుణాలను ఇస్తామని పీలా అన్నారు. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదే అని పీలా గోవింద్ సత్యనారాయణ అన్నారు. కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏం పర్లేదు, నీ కొడుకు మంచిగా జరుగుతుంది. నమస్కారం. ఈరోజు యావత్ ప్రపంచం అంతా మహిళా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా ప్రతి అక్క చెల్లెమ్మలకు, నా తల్లి సభ, నా తల్లులకు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. గతంలో మన నాయకులు నారా చంద్రబాబు చొరవతో మహిళలకి ఎన్నో పలు స్వయం ఉపాధి పెంపొందాల ఆలోచనతో భారతదేశంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ ఉండేటప్పుడు డాక్టర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఆ రోజు చంద్రబాబు గారు. అలాగే అలనాడు అన్న నందమూరి తారక రామారావు కూడా మహిళలకి ఒక భద్రత కల్పించి ఆస్తులు కూడా సమాన వాటా ఇచ్చింది కూడా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు. అలాగే మహిళలకు కూడా చట్టసభల్లో స్థానిక సంస్థలు కూడా మహిళలకు కూడా పెద్దపీట వేసింది కూడా అలనాడు అన్న నందమూరి తారక రామారావు. అలాగే అనకాపల్లి నియోజకవర్గం వచ్చేసరికి నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు చాలామంది మహిళలు ప్రతి ఒక్కరు కూడా జిగ్జాగ్ మిషన్లు కానీ, పని కుట్టు పని మిషన్, కుట్టు మిషన్లు కానీ, అది శిక్షణ నైపుణ్యం కలిగిన శిక్షణ ఇప్పించి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా టైలరింగ్ చేసుకుని వాళ్ళకు జీవనోపాధి కలిగించే ఏర్పాటు చేస్తున్న మా నాయకుడు చంద్రబాబు గారు. ఈరోజు విద్యకు కూడా ఆ రోజు ఉమెన్స్ డే 12 మందిని పంపించారు. లేడీస్ ఒకరికి 15 లక్షల రూపాయలు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు గారు. 15 మందిని పంపించారు అనకాపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు ఉన్నప్పుడు. ఈరోజు కూడా మళ్ళా మహిళలందరూ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి చెల్లెమ్మ కూడా స్వయం ఉపాధి పెంపొందాలన్న ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు ఎలాగైతే డాక్టర్ వ్యవస్థ తీసుకొచ్చారో అలాగే ఈ విద్యా వ్యవస్థలు కూడా ఇంకా మెరుగుపడాలనే ఆలోచనతో ఈ ప్రోగ్రాం డిజైన్ చేసేందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా అక్క చెల్లెమ్మల తరపున, మా తల్లి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలనాడు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు తిరుపతిలో మహిళా యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆ రోజు స్థాపించింది కూడా అన్న నందమూరి తారక రామారావు. ఆయన మహత్తరమైన ఆలోచనతో రేపు రాబోయే రోజులు కూడా మగవారితో సమానంగా ఈరోజు చంద్రమండలంలో కూడా మహిళలు వెళ్తున్నారు. ఈరోజు మహిళలకు కూడా అంత స్థానం, అంత తెగింపు, అంత చొరవ వస్తుంది కాబట్టి రేపు రాబోయే రోజులు కూడా ఇంకా మహిళలందరూ కూడా అత్యున్నత స్థానానికి ఎదగాలని మా తెలుగుదేశం పార్టీ తరఫున మా చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ ఆకాంక్ష నెరవేరాలని ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.